కాంగ్రెస్ యువ నాయకుడిపై కాల్పులు. మెదక్ జిల్లా Congress SCCL secretary Anil. Congress party యువ నాయకుడిపై కాల్పులు జరగడం కలకలం రేపింది. కొల్చారం మండలం నర్సాపూర్ నియోజకవర్గం పైతెర గ్రామానికి చెందిన మారెల్లి అనిల్ మెదక్ జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. కాగా మంగళవారం గాంధీ భవన్లో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరై తిరిగి ఇంటికి వెళ్తుండగా చిన్నగన్పూర్ శివారులో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అనిల్ కారుని అడ్డగించి కాల్పులు జరిపారు. దీంతో అనిల్ అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయి కారు కల్వర్టు ఢీకొన్నట్లు స్పష్టమవుతుంది. అనిల్ బాడీలో 4 బుల్లెట్లు ఉన్నాయని పోలీసులు గుర్తించారు. సంఘటనా స్థలంలో మరో 4 బుల్లెట్లు దొరికాయి. కాగా దాడికి పాల్పడ్డ దుండగులు 8 రౌండ్ల కాల్పులు జరిపినట్లు సంఘటనా స్థలంలో ఆధారాలను బట్టి తెలుస్తుంది. కాగా భూ వివాదం, ఆర్థిక లావాదేవీలు అనిల్ హత్యకు కారణాలుగా పోలీసులు భావిస్తున్నారు. అదే గత 5 నెలలుగా అనిల్ వాడుతున్న బెంజ్ కారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే బావమరిదిదని ప్రచారం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ భూ వివాదాలల్లా నాకు తెలిసి ఆ రియల్ ఎస్టేట్లల్లో పెట్టుబడులల్లో ఈ పంచాయతీలు జరిగి ఉంటాయి. మరి జరిగినాయా కానీ జరిగితే ప్రతిదానికి మరి హత్యనే పరిష్కారం అన్న దిశగా ఆ జనాల మైండ్ సెట్ అట్లా అయిపోయింది. ఏంటంటే పైసా పైసా ఏదైనా చేపిస్తుంది, ఏదైనా చేపిస్తుంది. కాబట్టి జర జాగ్రత్తగా ఉండాలి పైసాతోని.